Welcome back to my channel. ఈ రోజు మనం మాట్లాడకపోయే టాపిక్ ఏంటి అంటే, ఈ రీసెంట్ హాట్ న్యూస్ అయిన ఈ శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్లో 8 మంది ఎంప్లాయీస్ ఇరుక్కున్నారనే విషయం మనకు తెలుసు. అసలు నేను ఈ విషయాన్ని మీకు చెప్పే ముందు మీకైతే కొన్ని విషయాలు అయితే తెలిసి ఉండాలి. అసలు ఈ శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ అంటే ఏంటి, అది ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎవరి చేత ప్రారంభించబడింది, అసలు ఎందుకు ఇన్ని సంవత్సరాలు డిలే అయింది అనే విషయాల గురించి మీరు తెలుసుకోవాలి. అలాగే వాళ్ళు ఎలా అందులో ఇరుక్కున్నారు అనేది కూడా నేను మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఇక మనం కంటెంట్లోకి వెళ్తే, ఈ శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ ఎప్పుడు ఎలా మొదలైంది? ఇది 1978 సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి అయిన చెన్నారెడ్డి గారు దీని మీద అయితే ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ ఒక నివేదిక ఈ కృష్ణా నదిలోని నీళ్ళనైతే సొరంగ మార్గం నుంచి తరలించవచ్చు అని అయితే చెప్పారు. దీంతో సుమారుగా 40 సంవత్సరాల క్రితమే ఈ శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ ప్రాజెక్ట్ అనేది మొదలైందనేది అర్థమవుతుంది. ఇలా ప్రాణం పోసుకున్న శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ ని 1983వ సంవత్సరంలో అప్పటి సీఎం అయిన అంజయ్య గారు దీన్ని అక్కమ్మ బిలం అనే ప్రదేశం దగ్గర అయితే ఈ సొరంగ మార్గం కోసం శంకుస్థాపన చేయడం జరిగింది. ఇక 1983 మే మంత్ లో అప్పటి సీఎం అయిన ఎన్టీఆర్ గారు ఈ యొక్క శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ కి ఎడమగట్టు కాలువ అండ్ కుడిగట్టు కాలువ అని పేర్లు పెట్టి శంకుస్థాపన చేయడం జరిగింది. ఇలా అయితే ఈ శ్రీశైలం ప్రాజెక్ట్ అయితే మొదలైంది. శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ ని నిర్మించడానికి 2 ఇంపార్టెంట్ రీజన్స్ ఉన్నాయి. అందులో మొదటి రీజన్ ఏంటి అంటే, ఈ కృష్ణానది నుంచి సుమారుగా 30 TMC నీటిని పక్కకే ఉన్న సూర్యాపేట, నల్గొండ, యాదాద్రి, భువనేశ్వర్లోని 4 లక్షల ఎకరాల భూమికి సాగునీటిగా పంపించడమే. ఎందుకంటే ఆ ప్రదేశాలు పేరుకు కృష్ణానది పక్కకే ఉన్నట్టు కానీ బీడు భూముల్లా ఎప్పటికీ ఎండిపోతూ ఉన్నాయి. ఈ విషయాన్ని గమనించిన మన గవర్నమెంట్ వాటికైతే సాగునీటిగా వాడడానికి మన గవర్నమెంట్ ఈ ప్రాజెక్ట్ అయితే తీసుకురావడం జరిగింది. రెండో రీజన్ ఏంటి అంటే, ఈ ప్రాజెక్టు ద్వారా కృష్ణానదిలోని నీటిని హైదరాబాద్లోని ప్రజలకు మంచినీటి ఉపయోగానికి తరలించాలనేది దీని రెండో ముఖ్యమైన ఉద్దేశం. ఈ రెండు ముఖ్యమైన రీజన్స్ ద్వారా ఈ శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ ప్రాజెక్ట్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఇలా స్టార్ట్ చేసిన తర్వాత వీటికి వచ్చిన అడ్డంకులు ఏంటి అనే విషయాల గురించి కూడా మాట్లాడుకుందాం. ఇక మనం విషయానికి వెళ్తే, ఈ శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్లో అయితే 2 టన్నెల్స్ ఉంటాయి. అందులో ఫస్ట్ టన్నెల్ అయితే 9 మీటర్స్ విడ్త్తో 43 కిలోమీటర్స్ లోపలిగా అయితే తవ్వాల్సి ఉండగా, అందులో దాదాపు 34 కిలోమీటర్లు అయితే ఆల్రెడీ తవ్వేశారు అన్నట్టు మనకైతే న్యూస్ ఉంది. ఈ 43 కిలోమీటర్ల టన్నల్ని both inlet and outlet side నుంచి, అంటే రెండు వైపుల నుంచి అయితే తవ్వుకుంటూ వచ్చారు. ఈ ఇన్లెట్ ద్వారా అయితే 30 కిలోమీటర్స్ డీప్ అయితే తవ్వినట్టు, అలాగే అవుట్లెట్ నుంచి 20 కిలోమీటర్స్ డీప్ గా అయితే తవ్వినట్టయితే ఇన్ఫర్మేషన్. ఇక మనకైతే ఈ 43 కిలోమీటర్ల నుంచి ఇంకో 10 కిలోమీటర్లు మిగిలి ఉన్నాయని, ఈ 10 కిలోమీటర్లని మన ఒక కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ 2 సంవత్సరాల లోపు కంప్లీట్ చేసేయాలైతే నిర్ణయించుకుంది. కాకపోతే దురదృష్టవశాత్తు ఇలా ప్రారంభించిన వారానికి ఇలా ఒక విషయం జరగడం అయితే చాలా బాధ. ఈ ఒక ఫస్ట్ టన్నల్ నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం దోమలపెంటలో అయితే స్టార్ట్ చేసి అచ్చంపేటలో అయితే పూర్తి చేయాల్సి ఉంది. ఇలా 43 కిలోమీటర్లు గల టన్నల్లో 34 కిలోమీటర్లు అలా తవ్వేశాక ఇలా ఒక విషయం జరగడం అయితే చాలా బాధాకరం. ఇక రెండో టన్నల్ విషయానికి వస్తే 8.75 మీటర్స్ విడ్త్తో 7.5 కిలోమీటర్స్ అయితే ఇప్పటివరకు అయితే పూర్తి చేశారు. ఇది నల్గొండ జిల్లా చందంపేట మండలం తల్దేవర్ పల్లె నుంచి నెరుగొమ్మ వరకు అయితే ఉంది. ఇంకా ఈ ప్రాజెక్ట్లో భాగంగా Dindi balancing reservoir, Pendipakala reservoir, Udaya Samudra reservoir అయితే ఉంది. ఇప్పటి వరకు మనం ఈ శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ అంటే ఏంటి, దాన్ని ప్రారంభించడానికి గల ముఖ్యమైన రీజన్స్ ఏంటి, అది ఎప్పుడు ఎలా మొదలైంది, దాని ఇంపార్టెంట్ పార్ట్స్ ఏంటి అనే విషయాల గురించి అయితే మాట్లాడు. నేను మీకైతే ముందుగానే చెప్పాను, ఈ శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్లో అయితే 2 టన్నల్స్ ఉంటాయి. అందులో మొదటి టన్నల్లోనే ఈ యొక్క 8 ఎంప్లాయీస్ అయితే ఇరుక్కోవడం జరిగింది. వాళ్ళు ఎలా ఇరుక్కున్నారనే విషయం గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం. నేను మీకు ముందుగానే చెప్పాను, ఈ శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ ఇది 1978లోనే స్టార్ట్ అయిందని. ఇది స్టార్ట్ అయ్యి 40 సంవత్సరాలైనా సరే ఈ ఒక ప్రాజెక్ట్ కంప్లీట్ కాకపోవడానికైతే దీని వెనకాల చాలా రీజన్స్ ఉన్నాయి. అదేంటి అంటే ఈ ఒక ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయడానికి బాధ్యతలు తీసుకున్న కంపెనీస్ ఒక ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ, అలాగే ఈ 2005 2010 మధ్యలో మన ఒక సీఎం వైఎస్ఆర్ గారు చనిపోవడం వల్ల, దీంతో ముఖ్యమంత్రులు తరచుగా చేంజ్ అవ్వడం వల్ల, అక్కడ స్టెబిలిటీ లేకపోవడం వల్ల ఈ ఒక ప్రాజెక్ట్ మీద అయితే కాన్సన్ట్రేషన్ తగ్గి ఈ ప్రాజెక్ట్ అనేది డిలే అవ్వడం జరిగింది. దాని తర్వాత ఎలాగైనా సరే 2017లో కంప్లీట్ చేయాలని చెప్పి ఈ ఒక ప్రాజెక్ట్ అయితే గట్టిగా స్టార్ట్ చేయడం మొదలుపెట్టారు. కాకపోతే అనుకోవడం కాకుండా 3,000 కోట్లు బడ్జెట్ని కూడా తీసుకున్నారు. కాకపోతే ఏం చేద్దాం, అప్పుడు ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది. నేను మీకైతే ముందే చెప్పాను కదా, ఈ ఒక టనల్ని అయితే సొరంగ మార్గం నుంచి తవ్వుకుంటూ వెళ్ళాలని. నేను మీకు ముందుగానే చెప్పాను కదా, ఆ ఒక టన్నల్ని సొరంగ మార్గం నుంచి తవ్వుకుంటూ వెళ్ళాలని. అలా తవ్వడానికి అయితే వీళ్ళు ఒక మిషన్ వాడతారు, అదే టన్నల్ బోరింగ్ మిషన్. ఈ టన్నల్ బోరింగ్ మిషన్, ఈ ఒక టన్నల్ బోరింగ్ మిషన్ ఇది ఈజీగా గ్రావెట్స్ ని డ్రిల్ చేసుకుంటూ అయితే లోపలికి వెళ్ళిపోతుంది. కాకపోతే ఇప్పుడు జరిగిన విషయం ఏంటంటే, నేను మీకు ముందుగానే చెప్పాను, అవుట్లెట్ నుంచి అయితే 20 కిలోమీటర్స్ డీప్ గా అయితే వెళ్ళారని. అలాగే ఇన్లెట్ నుంచి ఈ టన్నెల్ మన టన్నెల్ ఉండేది నల్లమల ఫారెస్ట్ కింద కదా, అంటే అక్కడ వాటర్ అండ్ ఈ యొక్క మట్టి కూడా ఉంటుంది కదా. సో ఈ వాటర్ అండ్ మట్టి ఒక మిక్చర్ వల్ల అక్కడ ఒక జోన్ అనేది ఫామ్ అవుతుంది, అదే సియర్ జోన్. మనం ఒక టీబీఎం మిషన్ అయితే ఈ బండరాళ్లను ఈజీగా డ్రిల్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. కాకపోతే ఈ మట్టిలో అయితే ఇరుక్కపోతుంది. 2021లో తవ్వుకుంటూ వెళ్ళిపోతుంటే మధ్యలో ఈ షేర్ జోన్ అనేది వచ్చింది. సో అక్కడ ఉన్న ఎంప్లాయీస్కి అయితే అంత ఈజీగా అర్థం కాదు కదా అదొక షేర్ జోన్ అని. సో వాళ్ళకి తెలియకుండానే ఈ 8 మీటర్స్ డెప్త్లోని ఒక 5 మీటర్స్ అయితే లోపలికి డ్రిల్ చేసుకుంటూ వెళ్ళిపోయారు. అప్పుడు వాళ్ళకి అర్థమైంది అది ఒక షేర్ జోన్ అని. సో దాంతో దాన్ని అంతా సాల్వ్ చేయడం ఈజీ కాదు. 2021లో ఆ ఒక షేర్ జోన్ ద్వారా ఈ యొక్క ప్రాజెక్ట్కి అడ్డుకట్టపడడం జరిగింది.
కాకపోతే ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలాగైనా సరే ఎప్పటి నుంచో ఆగిపోయిన ఆ శ్రీశైలం ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయాలని చెప్పి మన ఒక రేవంత్ రెడ్డి గవర్నమెంట్ 2026 జూన్ వరకు కంప్లీట్ అవ్వాలని చెప్పి చాలా ప్రికాషన్స్ తీసుకొని అయితే ఈ ప్రాజెక్ట్ని మొదలు పెట్టడం జరిగింది. కాకపోతే ఈ ప్రాజెక్ట్ని మొదలుపెట్టిన వారం రోజులకి ఇలా జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం. అది ఏంటి అంటే మన రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఈ యొక్క ప్రాజెక్ట్ని 2026 జూన్ లోపు కంప్లీట్ చేయాలని చెప్పి కంకణం కట్టుకుంది. అందులో భాగంగానే ఈ 2025 ఫిబ్రవరి 22న అయితే 60 ఎంప్లాయీస్ని అయితే టన్నల్ లోపలికి అయితే పంపించడం జరిగింది. ఈ ఎంప్లాయీస్ ఎప్పటిలానే టన్నెల్ బోరింగ్ మిషన్లో అయితే ఈ టన్నెల్ లోపలికి వెళ్ళడం జరిగింది. ఈ TBM మిషన్లో అయితే హెడ్, మిడిల్, టేల్ అని 3 పార్ట్స్ అయితే డివైడ్ చేయడం జరుగుతుంది. దీంట్లో హెడ్లో కొందరు ఉంటారు, మిడిల్లో కొందరు ఉంటారు, అలాగే టేల్లో కొందరు ఉంటారు. సో వీళ్ళు ఎప్పటిలాగే సొరంగం లోపలికి అయితే తవ్వడానికి వెళ్ళారు. మీకు ముందుగానే చెప్పినట్టే 2021లో వీళ్ళు ఒక ప్లేస్లో అయితే తవ్వకాలు ఆపేశారు. దాన్నే షియర్ జోన్ అంటారు. సో ఇప్పుడైతే ఆ షియర్ జోన్ని తవ్వేసి అలాగే ఇంకా 13 మీటర్స్ లోపలికైతే వెళ్తారు మన వర్కర్స్. అలా వెళ్ళిన తర్వాత మనకి వీళ్ళు ఆ టన్నల్లో ఎలా ఇరుక్కున్నారనే విషయం తెలవాలంటే మనకు ఇంకొక విషయం తెలవాలి. స్వీపింగ్ లేయర్ అనేది ఇంకోటి ఉంటుంది. అది ఏంటి అంటే ఈ టన్నెల్ అనేది ఎక్కడుంది? నల్లమల్ల ఫారెస్ట్ కింద ఉంది. అంటే ఈ టన్నెల్ చుట్టూ ఈ టన్నెల్ లోపలికి రావాలని చెప్పి ఈ చుట్టుపక్కల నీళ్లు విశ్వ ప్రయత్నాలు చేస్తాయి. సో ఆ టన్నెల్ లోపలికి రావడానికి విశ్వ ప్రయత్నాలు చేసే వాటర్ ఒక స్పీడ్నే స్వీపింగ్ లేయర్ అంటారు. ఈ నీటి ప్రవాహానికి ఒక స్పీడ్ అనేది ఉంటుంది. దాన్ని మినిమంగా ఉండేలా అయితే మనం ప్రికాషన్స్ తీసుకోవాలి. కాకపోతే ఆ రోజు ఏమైందంటే ఆ ప్రికాషన్స్ బ్రేక్ చేసి ఆ ఒక నీటి ప్రవాహం అనుకున్న దానికంటే ఎక్కువగా మారింది. అలా ఎక్కువగా మారడం వల్ల నేను మీకు ముందుగానే చెప్పాను 2021లో షేర్ జోన్ అనేది ఒకటి వచ్చిందని. అదైతే ఆ షేర్ జోన్ని తవ్వుకుంటూ లోపలికి వెళ్ళారు ఇలా ముందుకని. ఇలా వెళ్ళిన తర్వాత నీటి ప్రవాహం అనేది ఏమైంది అంటే ఆ నీటి ప్రవాహం ఈ TBM machine నుంచి వచ్చి ఆ షేర్ జోన్కి అయితే తాకింది. అలా తాకడం వల్ల చెప్పాను షేర్ జోన్ అంటే మట్టి మిక్చర్ అని. ఈ మట్టి మొత్తం ఒకటేసారి ఈ మన టన్నెల్ బోరింగ్ మిషన్ మీద అయితే పడింది. ఇలా పడడం వల్ల వెనకాల ఉన్న మిడిల్ అండ్ టేల్లో ఉన్న ఎంప్లాయీస్ అయితే వెనక నుంచి వెనకకైతే తప్పించుకోవడం జరిగింది. కాకపోతే అనుకోని విధంగా హెడ్ ప్రాంతంలో ఉన్న వాళ్ళైతే ఇరుక్కోవడం జరిగింది. కానీ వాళ్ళకేం తెలుసు ఇలా ఒక విషయం జరుగుతుందని. దీని మీద అయితే ఒక పెద్ద కమిటీ అనేది వేస్తారు. ఎందుకంటే దీన్ని ఆల్రెడీ 2021లో ఆపేశారు. దాని తర్వాత మొదలు పెట్టాలంటే ఎన్నో ప్రికాషన్స్ అనేవి తీసుకుంటే కానీ మొదలు పెట్టదు. ఇలా మొదలుపెట్టిన వారానికి ఇలా జరగడం అనేది చాలా బాధాకరమైన విషయమే. ఎలాగైనా సరే ఈ 8 మంది ఒక ప్రాణాలను అయితే కాపాడాలని మన గవర్నమెంట్ అయితే చాలా ట్రై చేస్తుంది. మనం కూడా అదే కోరుకుంటాం. ఇక నేనైతే ఆ 8 మంది ఎంప్లాయీస్ అక్కడ ఎలా ఇరుక్కున్నారనే విషయాన్ని మీకు అర్థమయ్యేలా చెప్పాను అనుకుంటాను. ఇంకా మరికొన్ని విషయాల కోసం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.